అనంతపురం జిల్లా రాప్తాడు భారీ బహిరంగ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఇంటి లోపల ఫ్యాన్ ఉండాలి, చంద్రబాబు నాయుడు సైకిల్ బయట ఉండాలి, పవన్ కళ్యాణ్ గ్లాస్ సింకులో ఉండాలి అంటూ చాలా క్లుప్తంగా చెప్పారంటూ వాలంటీర్ల సన్మాన కార్యక్రమంలో జడ్పీటీసీ విజయలక్ష్మిరెడ్డి పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో వాలంటీర్ల పాత్ర చాలా ముఖ్యమైనదని, కావున ప్రతి ఒక్క వాలంటరీ తన వంతు బాధ్యతగా ప్రజల్లో మమేకమై సేవలందిస్తున్నారు. ఇందుకుగాను సీఎం జగన్మోహన్ రెడ్డి మీ సేవ కార్యక్రమాలు గుర్తించుకొని గౌరవ వేతనాన్ని అందిస్తున్నారని, ఇది మీ జీవితంలాగా భావించకూడదు అంటూ ఆమె పేర్కొన్నారు. అందుకే ప్రతి సంవత్సరం సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పథకాల బహుకరణతో పాత్రలు పాటు నగదును కూడా అందిస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు సీఎం అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సాధారణ ప్రజలు మనమే స్టార్ క్యాంపెయినర్లు. ఎందుకంటే ఆయనకి పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఉన్నారు, TV5 ఉన్నది, ఇంకా అదే కాకుండా ఇంకొకరు కూడా ఉన్నారు. ఎట్ట రచ్చబెట్టాలో పెట్టేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా తీసుకొని జగనన్న మీద కుసిగెలిపే బుద్ధి కూడా ఉంది. అలా రకరకాలుగా ఎట్టన్నా జగనన్నని ఓడించాలా, జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానియకూడదనే కుట్రతో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కుయుక్తులు పన్నాలో అన్నీ పండుతున్నాడు. ఒకటి చెప్తున్నాను, రాజు బలవంతుడైతే ప్రతిపక్షాలన్నీ ఏకమవుతాయి అని చెప్తాడు. ఆ రకంగా మన రాజు బలవంతుడే కాదా? బలవంతుడు. ఎందుకంటే మనందరం ఉన్నాం, ఆయనతో కూడా ఉన్నాం కాబట్టి ఇంకా ఉంటారని కూడా ఆశిస్తున్నాను. మనమందరం ఆయనతో కూడా ఉంటాం కాబట్టి మన రాజుని మనం ఇంకా బలవంతుడిగా చేసుకొని 175కి 175 మనము గెలిపించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే మీరు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ ప్రజల ముందు తీసుకెళ్తున్నారు కాబట్టి మాకన్నా ఆ పథకాల గురించి ఏ ఇంట్లో వాళ్ళకి ఎంత డబ్బు చేరింది, వాళ్ళు ఎంత లబ్ధి పొందారనేది మాకన్నా మీకే బాగా తెలుసు. అవునా కాదమ్మా? మేము ఎవరన్నా మా దగ్గరికి పనికి వచ్చినా కూడా మేడం నాకు అది రాలేదు అని అంటారు అనుకోండి, మీ వాలంటీర్ని కలవండి ఫస్ట్, వాళ్ళ దగ్గర నుంచి నాకు ఫోన్ చేయండి అని చెప్తాను నేను. నా దగ్గరికి వస్తే నేను ఆ పనే చెప్తాను, ఎందుకంటే దాని గురించి పూర్తి సమాచారం మీకే తెలిసి ఉంటుంది. మాకు 50 ఇండ్లలో ఒక అనేది మీకే తెలుస్తుంది. ఒక 5 మందికి సగం పథకాలు వచ్చాయి అని చెప్పింటారు, ఇంకొక 5 మంది వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ గానో లేకుంటే ట్యాక్స్ వాళ్ళు గానో రాకుండా ఉంటాయి అని చెప్పుండొచ్చు. కాబట్టి ప్రతి డీటెయిల్ మీకే తెలిసి ఉంటది. కాబట్టి జగనన్నే రావాలి, జగనన్న వస్తేనే మీకు ఈ పథకాలన్నీ కొనసాగుతాయి. మిగతా వాళ్ళు కూడా చెప్పారు మేము వస్తే ఇంకా ఎక్కువ ఇస్తామని. మరి ముందు చేసి ఉండొచ్చు కదా, 14 ఏళ్ళు సీఎంగా ఉన్నాడు కదా, అప్పుడు ఎందుకు చేయలేదు?
అప్పుడు చేసుండొచ్చు కదా, చేసుంటే ఇప్పుడు అడిగే పని ఉండేది కాదు కదా. మే అన్నాడు 14లో ఒక్క లోన్ తోసింది లేదు, ఏం లేదు. దానివల్ల డబ్బులకు డబ్బులు కట్టారు ఆడోళ్ళు. ఆ డబ్బు ఎక్కువ కట్టి ఏ బి గ్రూప్లో ఉన్న వాటివి డి గ్రూప్ కిందకు పడిపోయినాయి. వాళ్ళు ఏ గ్రేడ్లో ఉన్నారు ఆ సంఘం, మహిళా సంఘం. ఈయన పుణ్యమా అని అస్సలు డి గ్రేడ్ కింద వెళ్ళిపోయినాయి, కొన్ని డిఫాల్ట్ కింద కూడా వెళ్ళిపోయినాయి. కట్టుకోలేక పాపం వడ్డీలు కట్టుకోలేక మేము కడతాను కడతానని చెప్పి వడ్డీ వడ్డీ పెరిగిపోయి క్యాన్సిల్ అయిపోయినాయి గ్రూపులు. అలాంటి మోసగాడు ఆయన. కాబట్టి ఈసారి వస్తే మళ్ళీ ఇస్తాను మళ్ళీ ఇస్తాను, అది చేస్తాను ఇది చేస్తానని కళ్ళబొల్లి మాటలు చెప్పి మళ్ళీ వస్తాడు. కాబట్టి మనం నమ్మకూడదు. మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంకొక మాట కూడా చెప్పినాడు, ఫ్యాను మన తల మీద తిరగాల, అవునా? సైకిలు ఇంటి బయట ఉండాలా, గ్లాసు సింక్లో ఉండాలా, అవునా? కాబట్టి మనము ఎప్పుడూ సురక్షితంగా మనం చల్లగా ఎండల్లో ఇంటికి వచ్చి కూర్చుంటానే అటు వేసుకొని మనకి చల్లదనంగా ఉండాలంటే ఫ్యాన్ ఉండాలా. ఆ మార.
సిద్ధమా? జై జగన్. రెండు బటన్లు ఎవరి మీద నొక్కాలి? దేని మీద? జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.